నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇక తమిళం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మరి కల్వకుంట్ల కవిత ఇప్పుడు ఎవరిపైన దాడి చేసింది, బీసీల పైన దాడులు కొత్త ఏం కాదని టైటిల్ పెట్టడం జరిగింది కదా. దానికి సంబంధించి మీకు ఒక ఆలోచన వచ్చే ఉంటుంది. నిజంగా ఇదివరకు కూడా కల్వకుంట్ల కవిత ఈ తీన్మార్ మల్లన్న ఒక్కరిపైన దాడి చేసిందా, ఇదివరకు పైన ఎవరిపైన దాడి చేసిందంటే ఈమె బీసీల పైన దాడులు కొత్త ఏం కాదు. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళను ఏమన్నా అంటే ఒక మాట కూడా వారు ఎవ్వరు కానీ అది అసలు వీళ్ళపైన బూతులు వాడే ఎవరు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎవరు కూడా మాట్లాడరు. వీళ్ళపైన కాదు, రాజకీయ నాయకులు వీళ్ళే మాట్లాడతారు తప్పితే మనం చాలాసార్లు అసెంబ్లీలో చూసినాం వీళ్ళ డాడీ వీళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, మహిళలను పట్టుకొని కుక్కలను మాట్లాడుతూ ఉంటాడు. లేకపోతే అసెంబ్లీలో ఏది మన ఉత్తమ్ కుమార్ రెడ్డిని పట్టుకొని, కాంగ్రెస్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుకొని ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకతానికి వచ్చినవా అని మాట్లాడిండు. అది బూతు కాదా? పీకనీకి వచ్చినావంటే బూతు కాకపోతే ఏమవుతుంది అంటే వీళ్ళు మాట్లాడితే వేదాలు చెప్పినట్టు అవుతుంది అన్నట్టు. వీళ్ళు మాట్లాడితే వీళ్ళు ఏం చెప్పినా వేదం అవుతుంది, కానీ ఇతరులు ఏం చెప్పినా కానీ అది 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 యాక్సెప్టెడ్, నాన్ యాక్సెప్టెడ్ అన్నట్టు. అంటే మేము యాక్సెప్ట్ ఆ పదాన్ని మీరు నన్ను ప్రశ్నించుడేంది అని, అంటే మీరు బానిసలు కదా అనే విధంగా, మేము దొరలము మీరు బానిసలు అనే విధంగా ఈ కల్వకుంట్ల కవితని, అంటే కల్వకుంట్ల కవితానికి సంబంధించింది కాదు, ఈ కల్వకుంట్ల ఫ్యామిలీకి అట్లుంటుంది. మేము దొరలం కదా మీరు నన్ను ప్రశ్నించుడేందని అంటూ ఉంటారు. విషయంలోకి వెళ్దాం ఒకసారి. ఇక్కడ ఏం జరిగిందంటే 2 years back ఇది ముచ్చట. బీసీల పైన దాడులు కల్వకుంట్ల కవిత కొత్త ఏం కాదు. ఈమెను అంటే గింతంత మాట అంటే ఈమె మాట పడేది, దొరసాని కదా మాట పడేది. ఎందుకంటే దొరలం మేము, పెత్తందారులం మేము, మీ దాదాగిరి గుండాగిరి చేసేటోళ్ళం, కానీ మీరు మమ్మల్ని అంటారా? అవి వెనుకట్నే పోయినాయి అవి ఆ రోజులు. ఎందుకంటే మిమ్మల్ని గిట్ల గీ పెత్త గీ దొరతనం చేస్తేనే ఊళ్ళకి తరిమి కొడితే మీరు సిటీలోకి పోయి తలదాచుకున్నారు. అన్నలు తరిమి కొట్టింది దొరల్ని. అప్పుడు భూస్వాములు ఇక్కడ పేదోని దగ్గర భూములు గుంజుకుంటా ఉంటే అన్నలు తరిమి కొడితే ఏది పట్నం పోయి దాచుకున్నారు మీరు. మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏ దొరలపైన అయితే మనం దరిద్రం ఏంటంటే ఏ దొరలపైన అయితే మనం కొట్లాడినామో అన్నలు కొట్లాడిరో ఆ దొరలకే అధికారం ఇచ్చినాం. అంత దరిద్రం అయిపోయింది తెలంగాణలో. అయితే ఈమెకు దాడులు కొత్త ఏం కాదు, బీసీల పైన దాడులు కొత్త ఏం కాదు. గతంలో అయితే అరవింద్ ఒక ఏది ఇప్పుడు ఎంపీ ఉన్నాడు కదా, బీజేపీ ఎంపీ అరవింద్, ధర్మపురి అరవింద్ అయితే ఏం మాట్లాడానంటే ఈమె కాంగ్రెస్ పార్టీలోకి పోయే అవకాశం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నాయకులను సంప్రదిస్తున్నదని ఒక మాట మాట్లాడిండట. అంతే. దానికి నువ్వు నన్నానుడేంది అది ఇది ఇంకేమంటది ఆ మాట అనుడే కాకుండా వాళ్ళ ఇంటిపైకి పోయింది. వాళ్ళ ఇంటిపైకి ఇలా గూండాలను, బీఆర్ఎస్కి సంబంధించిన గూండాలను పంపించి దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసింది. ఒకటే కాదు, వాళ్ళ అమ్మ పైన దాడి చేసిరు. ఒకసారి వీడియో విజువల్ చూసే ప్రయత్నం చేద్దాం. ఈమె మాటలు కూడా ఉంది. వీళ్ళ కల్వకుంట్ల కుటుంబానికి ఎంత అహంకారం ఉంటుందంటే దురహంకారం. అంటే మీరు మమ్మల్ని అంటారా, మీరు బానిసలు కదా, మీరు మమ్మల్ని అంటారా అనే విధంగా ఎంత అహంకారం ఉంటుందంటే ఈ దాడులు ఇలా కొత్త ఏం కాదు, వెన్నతో పెట్టిన విద్య. ఒకసారి ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం చేద్దాం మనం.
ఇగో ఈ విజువల్ చూడండి ఒకసారి. వాళ్ళ ఇంట్లో పోయి ఏ రకమైన దాడి చేసిర్రు. ఇగో ఎక్కడిదక్కడ ధ్వంసం చేసేసారు మొత్తం. పైన వీడియో, కింద వీడియో నేను చూపిస్తా. ఇగో బీఆర్ఎస్ నాయకులు జెండాలు పట్టుకొని పోయి ఇల్లు ఇగో ఒక ఆయన అద్దాలు కొడతా ఉంటాడు. ఇగో అద్దాలు కొడతా ఉన్నాడు ఇంటిది రాత్రిపూట అద్దాలు కొడతా ఉన్నారు మొత్తం. పొడతాడు ఎక్కడ అక్కడ పట్టుకొని. ఆగో ఎటు పడతాడే రాళ్ళు ఇంటి మీదకి ఎటు పడతానే రాళ్ళతో కొట్టిర్రు. ఆ కుండీలు మొత్తం ధ్వంసం చేసిర్రు. కారు అద్దాలు బలు కొట్టుతారు ఎటు పడతాడే. ఇంట్లో కూడా పోతారు. ఇంట్లో పోయి వాళ్ళ అమ్మ ఉండంగా వాళ్ళ అమ్మను బెదిరిస్తారు. చూడు ఆగో ఎంత అహంకారం వీళ్ళది. పొల్లు పొల్లు మొత్తం ఇంట్లో పోయి ఏమైనా ఉంటే రాజకీయ పరంగా ఎదుర్కోవాలి. ఒకసారి చూడండి విజువల్ చూసిన తర్వాత మాట్లాడదాం. ఆగో మొత్తం రాళ్ళు బట్టి ఈసిరేసారు ఎక్కడెక్కడ. పోలీసులు వచ్చినా కానీ ఆగుతలేరు. ఇక ఇంటి ముంగట ధర్నా. ఇంకా ఇప్పుడు ఇంట్లో పోయి దాడి చేసిందే కాకుండా ఇంటి ముంగట ధర్నా అంటే నీ పార్టీ అధికారంలోకి ఉంటే నువ్వు ఏమైనా చేస్తావు అన్నట్టు. నువ్వు ఏమైనా చేస్తావు. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందని మరి నిజంగా అంత భూతపదం మాట్లాడింది ఏమన్నా? ఇప్పుడు నిజంగానే ధర్మపురి అరవింద్ గిట్లా అంత సరే బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా కానీ ఈ దాడులు కరెక్ట్ కాదు. ఇంటి మీద పోయి దాడులు చేసుడు, ఇప్పుడు క్యూనిస్ ఆఫీస్ పైన దాడి, ఆఫీసుల పైన పోయి దాడి చేసుడు, ఇలా కల్వకుంట్ల కుటుంబానికి చెందింది. మరి ఎవరు మాట్లాడద్దా అంటే వీళ్ళు అన్ని సర్వం మాట్లాడతారు. వీళ్ళు ఏమైనా మాట్లాడచ్చు వీళ్ళు కూడా. ఒకసారి ఏమో మాట్లాడిందాం ఒకసారి.
చాలా చిన్న చేష్టలు, విచిత్రమైనటువంటి అంశాలు, ఎంత పెద్ద నాయకుడినైనా ఎటుపడితే మాట్లాడుతూ చాలా
అంటే పెద్ద నాయకులు అంటే ఎవరు? పెద్ద నాయకులు అంటే ఎవరు? కులంలో పెద్దనా లేకపోతే ఎట్లా? నాకు అర్థం కాలేదు. పెద్ద నాయకులు అంటే పెద్ద నాయకులు కూడా ఉంటారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? సీనియర్లు ఉంటారు కానీ పెద్ద నాయకులు ఉంటారా?
నిజామాబాద్ పేరును కూడా మాకు సిగ్గైతుంది ఆయన నిజామాబాద్ నుండి ఉన్నాడంటే నిజామాబాద్ పేరును కూడా మరి పాడు చేస్తున్నటువంటి వ్యక్తి ఈయన.
అవు, అందుకే 170 మంది నామినేషన్ వేసిరు కావచ్చు.
ఈయన
170 178 మంది నామినేషన్ వేసిరు పసుపు బోర్డు రైతులు, పసుపు బోర్డు కోసం రైతులు.
ప్రజలు ఎంపీగా గెలిపించి పంపించేస్తే ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడినైనా కూడా అయితే ఇచ్చినటువంటి పదవిలో కొంత పర్ఫార్మెన్స్ అన్నా ఉండాలి, లేకపోతే ప్రవర్తన అన్నా బాగుండాలి. కానీ ఈయన దగ్గర రెండు లేవు. బురద మీద రాళ్ళేయొద్దని చెప్పి ఇన్ని రోజులు ఆగినాం. కానీ నిన్న ఆయన ఒక మాట మాట్లాడి, నేనట
నిజంగా ఏం మాటలా అంత పెద్ద మరి ఇంటి మీద పోయి దాడులు చేసి ఇంట్లో అద్దాలు పలగొట్టి ఇంట్లో ధ్వంసం చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి కారు అద్దాలు పలగొట్టి అంత పెద్దగా వాళ్ళ అమ్మ పైన దాడి చేసి అంత పెద్ద ఏమైనా మాట మాట్లాడి అంటే ఈమె చెప్తారు ఇనుర్రి. అంటే మీ కుటుంబానికే చెందుతుందా? మీ కుటుంబంలో ఎవరైనా మాట్లాడచ్చా? ఎవరిపైన మాట్లాడచ్చా? ఇష్టమైన పదజాలం ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడటానికి మీరు రాజ్యాంగంలో ఏమైనా సపరేట్ హక్కులు గిట్ల ఉన్నాయా మీకు? మీకు సపరేట్గా హక్కులు ఏమైనా ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నట్టు.
ఇదే అన్నది.
ఆయన
ఇప్పుడు ఈ విషయం అన్నందుకే దాడి చేసింది. ఈమె దాడి చేసి ఇంత విధ్వంసం.
కలవడ్డదో మరి ఎవడు చెప్పిండో, ఆయన ఏమంటుండు, ఎవడో కాంగ్రెస్ సెక్రటరీ చెప్పిండట. అంటే ఏంది విషయం?
ఇప్పుడు విషయం ఇదే విషయం కదా. ఈ విషయంలో నిజంగా ఇంత దాడి చేయాల్సిన పరిస్థితి ఉంటుందా? తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? 2014 నుంచి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి 2023 దాకా బీఆర్ఎస్ పార్టీ అధికారం దాదాపుగా 9.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి మీరు చేసిన విధ్వంసం మామూలు విధ్వంసం కాదు. మీరు కేవలం ఒక ఎంపీ అయి ఉండి చిన్న మాట అన్నందుకే ఏది నువ్వు బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవిత ఖర్గేతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీలో పోతుందని ఒక మాట అన్నాడు అంతే. అది భూతపదం ఏమన్నా? రాజకీయ పరంగా నువ్వు విమర్శించని ఉంటివి. రాజకీయ ఇంటికో దాడులు చేసి మళ్ళీ ఇంటి ముంగట ధర్నా, ఇంత దొంగతనం అంటే మొగని చంపి మొగసాలకు ఎక్కినట్టు. నిజంగా మొన్నకంటే ఆఫీస్కి అయింది దాడి చేసి ఆఫీస్కి వాళ్ళ అనుచరులు పంపించి దాడి చేసింది. మళ్ళీ డీజీపీకి అటు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ఫిర్యాదు చేసింది, ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేసింది. ఈ డ్రామాలు ఏంది? అధికారం పోయినా అహంకారం తగ్గపోతే మిమ్మల్ని ఎవడేం చేస్తాడు? కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళని అసలు ఏ రకంగా చూస్తున్నది? ఎందుకు మరి నిజంగా మేము అగ్రకులాలం ఒక్కటి, మీ బీసీలను చంపే ప్రయత్నం చేస్తారని మీరు ఏమైనా ప్రోత్సహిస్తున్నారా కల్వకుంట్ల కవితను గిట్లా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి దీనికి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ చేతిలో కీలుబొమ్మ లెక్క ఒక కవిత అయిపోయిందని తెలంగాణ ప్రజలు అంటుర్రు. మరి ఇది నిజమేనా? మరి ఈ దాడులను ప్రోత్సహించడం వెనుక అర్థం ఏంటిది? దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ బీసీల పైన దాడులు చేసుడు కొత్త కాదు. మళ్ళీ బీసీల పైన దాడులు చేసుకుంటా మళ్ళీ బీసీలనే బీసీ ఉద్యమాలు చేస్తారట. ఈమెకు బీసీ ఉద్యమానికి సంబంధం ఉంది ఎక్కడన్నా? కనీసం రాష్ట్రంలో ఒక 1% లేని నువ్వు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా నీకు? అసలు బీసీల గురించి మాట్లాడే హక్కు ఉన్నదా కనీసం? బీసీ నాయకుల పైన దాడులు చేసుకుంటా బీసీ నాయకులను గెంటేసుకుంటా పార్టీలకు వెళ్ళి మళ్ళీ బీసీ ఉద్యమాలు చేస్తారట. ఎంత డ్రామా ఇది! అంటే నీకు ఇదంతా ఇది కాదు, పైసా అహంకారం. పైసా అహంకారం అనేది మీకు తగ్గలేదు ఇంకా కూడా. అధికారం పోయినా కానీ పైసా అహంకారం తగ్గలేదు. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.